కార్తీక పూర్ణిమ రోజున జ్వాలాతోరణ ఉత్సవం అని చేస్తారు శివాలయాల్లో. ఏ మహానుభావుడైనటువంటి శంకరుడు కాలకూటం అనేటటువంటి పేరు కలిగిన విషం వచ్చిందో ఆ విషం చూసినటువంటి మరుక్షణంలో విష్ణువుతో సహా సర్వదేవతలు, ఋషులు, మహర్షులు అందరూ పారిపోతూ ఉంటే ఆయన ఒక్కడే ఆ పాలసముద్రపు ఒడ్డును నిలబడి చూస్తున్నాడు. మృంగెడివాడు విపుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మింగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. అందరూ పారిపోతే ఈవిడంది, ఏమిటయ్యా నువ్వు కూడా అలా చూస్తావు? ధృతా సర్వే హి దేవతా, మొత్తం దేవతలందరూ పారిపోతే నువ్వేమిటి అక్కడ నిలబడి చూస్తావు? నువ్వు పారిపోవద్దు, స్వయంగా స్వీకరించు అవి. ఎందుకని మేలని ప్రజకు, గర్భంలో ఉండేటటువంటి చతుర్దశ భువనాలకి సంబంధించిన అందరూ ఉన్నారు, దాన్ని నువ్వు స్వీకరించు, ఏ కష్టమూ రాకుండా లోకాన్ని రక్షించు అంటే పొగలు గక్కుతూ వచ్చేటటువంటి భయంకరమైన వేడిమి ఉన్న ఆ విషయాన్ని ఆయన స్వీకరించి ఉండగానే చతుర్దశ భువనాలకి సంబంధించిన ఒక్కొక్క భువనానికి సంబంధించిన 84 లక్షల ప్రాణులు లోపలున్నాయని గమనించిన ఆ శంకరుడు ఎలా నేను గుటక వేస్తే అని అనుకుంటున్నప్పుడు పార్వతీదేవి గట్టిగా కంఠాన్ని పట్టి నొక్కింది. భౌతికంగా యువతలికాన్ని పంపించినట్టయితే లోకాలన్నీ నాశనం అయిపోతాయి. కంఠం నుండి స్వీకరించి అలా గుటక వేస్తే లోపల ఉన్నటువంటి మొత్తం జగత్తులు నాశనం అవుతాయి. అంచేత గట్టిగా పట్టేసింది. అప్పుడు ఆయన నీలకంఠ అయ్యాడు. నీల అంటే ఆకాశపు నీలిరంగు అని అర్థం, నీలాకాశం అంటాం. నీలకంఠుడు అంటే నలుపు కంఠం కలిగిన వాడని అర్థం కాదు. నీలగ్రీవో విలోహిత ఉతైనం గోప అదృశన్నదృశన్నుదహార్య నమకమంత్రం చెప్తుంది. నీల అంటే ఆకాశపు నీలిరంగు, అటువంటి నీలిరంగుగా కంఠం మారిపోయింది విష ప్రభావం కారణంగా. మాగన్ను వేసి శంకరుడు కళ్ళు మూసేస్తూ ఉంటే లోకాన్నంతటినీ రక్షించగలిగిన శక్తిమతైనటువంటి పార్వతి కూడా భయపడిపోయి వెంటనే మొక్కుకుంది, అగ్నిదేవుడా నా భర్తకి ఏ కష్టమూ లేకుండా ఉండేలా చేయి, ముమ్మారు నీకు ప్రదక్షిణాలని సమర్పిస్తాను సభక్తికంగా అని మొక్కుకుంది. బాగా గుర్తుంచుకోవాలి, ముమ్మారు ప్రదక్షిణాన్ని చేస్తాను, నా భర్తకి ఏ కష్టమూ కలిగించకు. నా భర్తకి కష్టం తీరితే అనలావిడ, నా భర్తకి కష్టం కలిగించకు, నేను ముమ్మారు ప్రదక్షిణం చేస్తాను.
అందుకని కార్తీక మాసంలో పూర్ణిమ రోజున ఇటొక స్తంభాన్ని అటొక స్తంభాన్ని శివాలయాల్లో పాతి మధ్యలో ఎండుగడ్డితో వెంటిని ఇంత లావుగా చుట్టి రెంటికి బంధించి అక్కడ వెలిగిస్తారు ఎండుగడ్డిని. మధ్యలో అది కాలుతూ కాలుతూ రెండు వైపులా అలా తగులబడుతూ ఉంటే ఆ మంట కిందుగా పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి ఆ పల్లకిని ముమ్మారు తిప్పుతారు. ఆ తిప్పబడే పల్లకి క్రిందుగా కానీ మనం వెళ్ళినట్టయితే పార్వతీదేవికి శంకరుడు ఏ అభయాన్ని ఇచ్చాడో, అగ్నిదేవుడు ఏ విధమైన కష్టం రాకుండా ఉండే విధంగా ఆవేళ ఆ ప్రత్యేకమైన భద్రతని కలిగించాడో అలాంటి భద్రత ప్రతి కుటుంబానికి కలుగుతుందని శాస్త్రం తెలియచేస్తున్నమాట. జ్వాలా తోరణ ఉత్సవము అని. ఇక్కడ మహావిశేషాన్ని గమనించాలి. పూర్వులు ఏ విధమైన ఆధ్యాత్మిక భావాన్ని ఒకచోట ప్రత్యేకంగా ఏర్పాటు చేసినా, ఆధ్యాత్మిక విధానాన్ని చేసిన దాంట్లో వైద్య రహస్యం దాగుంటుంది. కార్తీక పూర్ణిమ రోజున చల్లనైనటువంటి వెన్నెల పడుతూ ఉంటే ఆ విపరీతమైనటువంటి చలితనానికి, అంటే చల్లదనానికి వ్యాధిని కలిగించే అనేకమైనటువంటి క్రిములు తమంత తామే గాలిలో తేమల్లో పుట్టేస్తాయి. ఆ పుట్టినటువంటి క్రిములన్నీ కూడా వెలుగుతున్నటువంటి మంటకి ఆకర్షితులై వాటంతట అవే నిప్పులో మరణిస్తాయి. ఆలోచించి చూడండి, ఎంత గొప్ప ఆలోచన ప్రాచీనుడిది. మండేటటువంటి మంటకి ఆకర్షింపబడ్డటువంటి క్రిములన్నీ వ్యాధిని కలిగించేవి అక్కడే మరణించిపోతాయి. ఆ కారణంగా మనకి వ్యాధులు చాలా తగ్గుతాయి. అంచేతనే తిరువన్నామలై బాగా ఎత్తైనటువంటి ప్రదేశంలో చాలా పెద్ద దీపాన్ని పెడతారు ఆ రోజున. ఎందుకని? అంత ఎత్తులో పెట్టేటటువంటి అంత పెద్దదైనటువంటి ఆ అగ్నిహోత్రం కారణంగా, అంత పెద్ద దీపం కారణంగా అక్కడి నుంచి కూడా పుట్టినటువంటి క్రిములన్నీ భూమి మీదికి రాకుండా ఉండేలా, చుట్టుపక్కల ఉండేటటువంటి వాతావరణం అంతా కూడా తగినంత వేడిమి కలిగే విధంగా ఉండేలా చేసి లోకంలో ఉండే ప్రజల్ని రక్షించడానికి అంత ఎత్తు దీపం పెడతారు అక్కడ. అప్పుడు మనం కార్తీక పూర్ణిమలో ఇంట్లో ఉన్నటువంటి మనం లేదా దేవాలయాలకి వెళ్ళిన మనం అన్ని దీపాలని కాని పెట్టినట్లయితే ఆ పెట్టినటువంటి దీపపు కాంతుల కారణంగా ఏ విధమైన వ్యాధి కారక క్రిములున్నా అవి ఆ మంటకి ఆకర్షింపబడి మరణించి మనకి ఆరోగ్యాన్ని కలిగించే విధానం కలుగుతుంది. ఇదంతా చేయడానికి కారణం శ్రీ మహావిష్ణువు స్థితికర్త, అంటే రక్షణని చేసేవాడు.